మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వై వెంకట్రామరెడ్డి గారి జన్మదిన సందర్భంగా గుంతకల్ ప్రభుత్వ వైద్యశాలలో వచ్చినటువంటి మహిళలందరికీ పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. చూడండి, ఆయన జన్మదిన సందర్భంగా మా అక్క చెల్లెమ్మలందరూ చాలా ఆనందంగా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి వాళ్ళకి ప్రత్యేకంగా అభ్యర్థించడం జరిగింది. వాళ్ళ వెంకట్రామరెడ్డి అన్న గారి ఆరోగ్యం పట్ల అందరూ ప్రార్థించాలా దేవునికి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఆయన ఆరోగ్యం బాగా నిలకడగా ఉండి రాబోయే రోజుల్లో కూడా ప్రజల్లో నిత్యం ప్రజాసేవకై ఆయన జీవితాన్ని అంకితం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా మేమందరం ఒకటే వ్యక్తం చేస్తున్నాం. ఆయన మళ్ళీ ప్రజా క్షేత్రంలోకి వచ్చి ప్రజా పోరాటాలతో రాబోయే కాలంలో మళ్ళీ ఎమ్మెల్యేగా గెలుపొందాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నామని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈరోజు చూసినట్లయితే ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. ఇట్లా ఎంతో మంది ఉన్నటువంటి ప్ర వంద పడకల ఆసుపత్రిని కూడా ఆయన రావడానికి ఎంతో ముఖ్య కారకుడు. అలాగే కరోనా టైంలో కూడా ఆక్సిజన్ ప్లాంట్ను తీసుకురావడంలో కూడా ముఖ్య పాత్ర వహించినటువంటి ఎమ్మెల్యే గారు అప్పటి వై వెంకట్రామరెడ్డి గారు. అంతేకాకుండా హోమియోపతి, అలోపతి హాస్పిటల్లో అయితేనేమి పక్కలో ఉన్నటువంటి హోమియోపతి ఆసుపత్రికి కానీ ఆయన బిల్డింగ్ శాంక్షన్ చేయించడం జరిగింది. వంద పడకల ఆసుపత్రిగా దీన్ని కొనసాగించడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి వై వెంకట్రామరెడ్డి గారు నిత్యం వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ కోరుకుంటున్నా. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకి మా తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రియతమ నాయకులు గౌరవనీయులు వై వెంకటరామరెడ్డి అన్న జన్మదిన శుభ సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు, హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు ఆయన జన్మదిన శుభ సందర్భంగా పండ్లు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. అన్నగారు చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. గుంతకల్లో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆయన చేసినట్లు ఏ ఎమ్మెల్యే ఇంతవరకు చేయలేదు గుంతకల్లో. మళ్ళీ ఈసారి ఎమ్మెల్యేగా గెలిచింటే మన గుంతకల్ని చాలా అభివృద్ధి చేసి హైదరాబాదు ఉండే టెక్నాలజీని తీసుకొని రావాలి, చేయాలని ఆ కోరికలు ఉన్నాయి అన్నకి. కానీ అది దురదృష్టవశాత్తు మన ఎమ్మెల్యే గారు ఓడిపోవడం జరిగింది. కానీ మళ్ళీ రాబోయే రోజుల్లో అన్నగారికి మళ్ళీ ఎమ్మెల్యే సీట్ వస్తే అఖండ మెజార్టీతో గెలిపించి గుంతకల్ని అభివృద్ధి పథకంలో తీసుకుపోతారని చెప్పి గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ ఈ జన్మదిన శుభాకాంక్షలు కోరుకుంటున్న మా నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటే మనము ఎన్నో కార్యక్రమాలు ముందు మనం చేసుకొని మనం కూడా ముందుకు నాయక నాయ హోదాల్లో మనం కూడా ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పి నేను ఈ ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ వివరించుకున్నాను.
ఈరోజు మా ప్రీతమ నేత మాజీ శాసనసభ్యులైనటువంటి వై వెంకటరమణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వైద్యశాలలో పేషెంట్లందరికీ పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈరోజు ఆ మహానేత, ఆ వ్యక్తి ఈరోజు వెంకటరమణ గారు ఎవరు చేయలేని పనులు ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఒకే ఒక్కరు, అది వై వెంకటరమణ గారు. అయితే ఈరోజు ఈ వైద్యశాలలో ఒకప్పుడు చిన్నగా ఉండేది, అలాంటి వైద్యశాల ఈరోజు వంద పడకల వైద్యశాల అయిందంటే అందుకు కారణం మన వై వెంకటరమణ గారు. చూశారుగా ఇక్కడంతా ఈరోజు ఈ వైద్యశాల ఎంత విశాలంగా ఉంది. ఈరోజు ఎంతోమంది చుట్టుపక్కల గ్రామాల నుండి, పట్టణాల నుండి ఇంతమంది పేషెంట్లకు ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళందరికీ సౌకర్యార్థ కోసం చాలా విశాలంగా ఉంది. దాంతోపాటు ఈ యొక్క వైద్యశాల నందు బ్లడ్ బ్యాంక్ రావాలంటే చాలా కష్టంగా ఉండేది. గతంలో కూడా ఎంతోమంది మాజీ శాసనసభ్యులు అయితేనేమి అందరూ ఎంతో ప్రయత్నం చేసినా కూడా ఎవరు సాధించలేరు. కానీ ఈరోజు మా అన్న వెంకటరమణ గారు ఈరోజు ఈ యొక్క వైద్యశాల నందు బ్లడ్ బ్లడ్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు, అది ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఈరోజు ఈ యొక్క గుంతకల్ పట్టణంలోన అదేవిధంగా డయా డయాలసిస్ కేంద్రం కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలంటే అది సా సాధ్యమయ్యే పని కాదు. అలాంటి సా సాధ్యం కాని పనిని సుసాధ్యం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన వై వెంకటరమణ గారు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఈరోజు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు. అసలు ఈ యొక్క ఐదు సంవత్సరాలలోన ఇన్ని కార్యక్రమాలు చేశారంటే మాకే ఒకసారి ఏ విధంగా చేశారనేది మాకే ఒకసారి ఆశ్చర్యమవుతుంది. అలాంటి పనులు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఒకే ఒక్క వై వెంకటరమణ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినము. మా ఎక్స్ఎమ్మెల్యే గారు why Venkatrama Reddy గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన హైదరాబాద్లో ఆపరేషన్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకున్న సందర్భంగా ఆయన ఈరోజు మనకు అందుబాటులో లేరు కాబట్టి మేము ఆయన ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, దర్గాకు పోయి ప్రార్థిస్తూ ఈ ఈ పండ్లు మరియు బ్లడ్ ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు, తర్వాత గర్భిణీ స్త్రీలకు, కాన్పోయిన ఆడపిల్లలకు వాళ్లకు పంచడం జరిగింది. ప్రతి ఒక్కరితో కోరుకొని మా వెంకటరామరెడ్డి గారు ఆరోగ్యంగా ఉండాలని దీవించండి అని ప్రతి ఒక్కరికి ప్రార్థన చేయబడింది.
ఈరోజు మా గుంతకల్ నియోజకవర్గ ఆశాజ్యోతి మాజీ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేస్తూ, అదేవిధంగా ప్రార్థనలు చేస్తూ ఆయన సేవలు మన గుంతకల్ నియోజకవర్గానికి ఎల్లవేళలా ఉండే విధంగా దేవుని ఆశీస్సులు ఉండాలని, ఆయన ఆరోగ్యంతో త్వరగా మళ్ళా మనందరి మధ్యకి వచ్చి మన సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తాడని కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ చల్లని చూపు ఆయన మీద ఉండాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని హాజరైనటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు విశేషం ఏమంటే మా మాజీ శాసనసభ్యులైనటువంటి వై వెంకటరామరెడ్డి గారి భర్త జన్మదిన శుభ సందర్భము. ఆయన శుభ సందర్భ సందర్భంగా ఆయన హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకుని ట్రీట్మెంట్ చేస్తున్నారు చేసుకుంటున్నారు కాబట్టి ఆయన ఆయుర ఆరోగ్యాలతో తిరిగి వచ్చి మా అందరికీ మా యొక్క సహాయ సహకారాలు గుంతకల్ అభివృద్ధికి తోడ్ప సాయం చేయాలని కోరుకుంటూ దర్గాలో పూజలు చేసి ఈ పేషెంట్లందరికీ కోరుకుని బ్రెడ్ ఫ్రూట్స్ ఇచ్చి వాళ్ళందరికీ ఆయన యొక్క ఆరోగ్యాన్ని బాగుపడాలని ఆస్వాదించాలని చెప్పేసి వినియోగించుకోవడం జరిగింది. ఇటువంటి ఎమ్మెల్యేని మనం పోగొట్టుకోవడం చాలా మన గుంతకల్ ప్రజల యొక్క దురదృష్టము. కాబట్టి మామూలు ఇది గెలుపు పోవటం అనేది సహజమే. రాబోయే ఎన్నికల్లో మనం ఖచ్చితంగా చేసి చేసిన పొరపాటుని తప్పును సరిదిద్దుకొని తిరిగి మన వెంకటరామరెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలుచుకొని మళ్ళా గుంతకల్ యొక్క అభివృద్ధిని మళ్ళీ తోడ్పాలి తోడ్పడే అందరూ సాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.